హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు రెండు మూడు మండీల వరకు యాక్షన్ కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గురించి మాట్లాడుకుంటే గనక, రోడ్ ఇంకా పైన ఉండేటువంటి మండీల్లో మనం గమనిస్తే గనక నిన్న వచ్చినటువంటి స్టాక్తో పోలిస్తే ఈ రోజు స్టాక్ అనేది తగ్గిందండి. ఇక కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు ఉంటాయండి. రేట్ల విషయానికి వస్తే గనక నాటికాయలు వంద రూపాయల నుండి ప్రారంభమై రెండు వందల యాభై, క్వాలిటీ బాగుంటే గనక రెండు వందల ఎనభై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. క్వాలిటీ పైన డిపెండ్ అవుతుంది రేట్లు. దేశీ tomatoes fifteen kilo boxes one hundred rupees to two hundred and fifty rupees, quality is better two hundred and eighty rupees top and top. ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಇವಾಗ ತನಕ ಮೂರು ನಾಲ್ಕು ಮಂಡಿವರೆಗೂ ಆಕ್ಷನ್ ಕಂಪ್ಲೀಟ್ ಆಗಿದೆ. ಟಾಪ್ ರೇಟ್ ನೋಡೋದಾದ್ರೆ ನೂರು ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು ಇನ್ನೂರ ಐವತ್ತು, ಇನ್ನೂರ ಎಂಬತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. ರೇಟ್ ಅನ್ನೋದು ಕ್ವಾಲಿಟಿ ಮೇಲೆ ಡಿಪೆಂಡ್ ಆಗುತ್ತೆ. இப்போதைக்கு ரெண்டு மூணு மண்டி வரைக்கும் ஆக்ஷன் కంప్లీట్ ஆயிருக்குங்க. టాప్ రేట్ பார்த்தீங்கன்னா நாடு தக்காளி பதினஞ்சு கிலோ கொண்ட பெட்டி நூறு ரூபாயிலிருந்து இரநூத்தி ஐம்பது, குவாலிட்டி இருந்தால் இரநூத்தி எண்பது ரூபா వరకు టాప్ రేటు పోயிருக்குங்க. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక ఈ రెండు మూడు మండీల్లో హైబ్రిడ్ కాయలు అనేది లేదండి. క్వాలిటీ రోజు ఖచ్చితంగా హైబ్రిడ్ డిమాండ్ ఉంది కాబట్టి పదహైదు కేజీల బాక్సు మూడు వందలకు పైన రేట్లు అనేది పోతుందండి. నూట యాభై రూపాయల నుండి మూడు వందల యాభై రూపాయల వరకు పోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంది. ఎందుకంటే హైబ్రిడ్ అనేది డిమాండ్ ఎక్కువగా ఉంది. ఇది కోలార్ మార్కెట్లో ఇప్పుడు ఉండేటువంటి సమాచారం ప్రకారం టాప్ రేట్లు అండి. Thank you.